భువనేశ గోవింద రవికోటి సంకాశ! పక్షివాహన! భక్త పారిజాత! అంభోజ భవరుద్ర జంభారి సన్నుత! సామగాన విలోల సారసాక్ష! వనధి గంభీర శ్రీ వత్స కౌస్తుభవక్ష! శంఖచక్రగదాశి శాంగహస్త! దీనరక్షక! వాసుదేవ! దైత్య వినాశ! నారదార్చిత దివ్య నాగశయన! చారు నవరత్న కుండల శ్రవణయుగళ! విబుధ వందిత పాదాబ్జ విశ్వరూప! భూషణ వికాస! శ్రీధర్మ పురనివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూర! ఆ ఆ ఆ. భావం: భువనాలన్నిటికీ అధిపతి అయినవాడా గోవిందా! కోటి సూర్యుల ప్రకాశం కలిగినవాడా! పక్షియే వాహనంగా కలవాడా! భక్తుల పాలిట పారిజాత వృక్షం వలె అన్నింటినీ ఇచ్చేవాడా! బ్రహ్మ ఈశ్వరుడు విష్ణువులతో స్తుతింపబడేవాడా! సామగానంపై ఆసక్తి కలవాడా! పద్మముల వంటి కన్నులు కలవాడా! సముద్రం కంటే గంభీరమైన వ్యక్తిత్వం కలవాడా! శ్రీవత్సం అనే కౌస్తుభం వక్షస్థలంపై కలిగినవాడా! శంఖ చక్ర గదా ఖడ్గ శాంగములను చేతులలో కలిగినవాడా! దీనులను రక్షించువాడా! వాసుదేవా! రాక్షసులను సంహరించువాడా! నారదునితో అర్చించబడినవాడా! దివ్యమైన సర్పంపై నిద్రించేవాడా! అందమైన చెవులకు నవరత్న ఖచ్చితమైన కుండలములు కలిగినవాడా! పండితులతో నమస్కరించబడిన పాదములు కలిగినవాడా! విశ్వమే రూపముగా కలిగినవాడా అంటూ రకరకాల సంబోధిస్తూ అద్భుతమైన నరసింహ భక్తి తత్వాన్ని ప్రబోధిస్తాడు శేషప్ప.